ఈ లోక విషయములో దరిద్రులైన వారు
ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా.
విశ్వాసమందు భాగ్యవంతులుగా తాను ప్రేమించు వారికి.
ఏమండి అంటే ఈ లోక విషయములో దరిద్రులైన వారిని దేవుడు ఏం చేస్తాడంటే విశ్వాసములో భాగ్యవంతులుగా చేస్తాడు. ఆ మాట కోసం అంటే భాగ్యవంతులు అంటే ఒక విశ్వాసం ఉంటే అన్నీ వచ్చినట్లే. మీకు అర్థమవుతుందో లేదో. ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళేటప్పుడు వాళ్ళు బండలో నీళ్లు, మన్నాను, ఏమండి చెప్పులు అరగకుండా సముద్రమును దాటి అమాలేకీయులు శత్రువులు ఎంతోమందిని వాళ్ళు ఎదుర్కోవటానికి గల కారణం ఏంటంటే వాళ్ళు విశ్వాసం ఉంచారు. హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు, దేవుడు మీకు దరిద్రతను పోగొట్టి విశ్వాసం అనే డాలుని అంటే ఆయన బలాన్ని ఇచ్చి మీకు భాగ్యమును కలుగ చేస్తాడు. రెండవది రెండవది చూద్దాం. నూట మూడో కీర్తన రెండవ వచనం. నూట మూడో కీర్తనలో రెండో వచనాన్ని చదువుకుందాం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఇందాక దేవుని కార్యాలను మర్చిపోకూడదు. రెండవది ఏమన్నాడంటే బైబిల్ గ్రంథములో ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకము. ఆమెన్ చెప్పండి అందరూ. స్తోత్రం గట్టిగా చెల్లిద్దాం. ఉపకారం, ఉపకారం, ఉపకారం చేస్తాడా దేవుడు? అపకారం చేస్తాడా? నీతిమంతులు కొట్టగా నాకు ఉపకారము కలిగెను. నీతిమంతుడంటే ఎవరు? ప్రభు అయిన యేసు. నీతిమంతుడంటే దేవుని వాక్యం. నీతిమంతుడంటే దైవ సేవకుడు. సేవకుని కొట్టేవాళ్ళు లేరా? చూసారా ఎప్పుడైనా? అయ్యా మీ పాలెంలో చూసారా? అమ్మ మీ పాలెంలో చూసారా? సేవకుడిని, పాస్టర్ గారిని కొట్టడం అంటే చంప మీద వేసి కొట్టడం కాదు, కర్రతో కొట్టడం కాదు, మాటలతో కొట్టేవాళ్ళు లేరా? మాటలతోనే కొట్టేవాళ్ళు లేరా? మాటలతోనే. నీతిమంతుడు కొట్టగా నీకు యెహోవా అందరికీ ఉపకారి.
దేవుడు చేసిన ఉపకారాలను మనం ఏది ఏమవ్వకూడదంటే మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. బైబిల్లో హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము పదహారో వచనములో అంటాడు కదా, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయములో పదహారు వాక్య భాగంలో ఒక మాట రాయబడుతుంది కదా, ఉపకారమును ధర్మమును చేయుట మర్చిపోవద్దు.
ఉపకారమును ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి మరచిపోకుడి.
మీరు ఉపకారము ధర్మము చేయుట మర్చిపోబోకండి, అప్పుడు ఆయన మీకు ఉపకారం చేస్తాడు. దావీదు అంటాడు కదా, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఉన్నారా అంటే ఎవరున్నారు? ఏమంటే తొమ్మిది ఒకటి నుంచి మూడు చదవద్దులే, టైం లేదు. రెండో సమూయేలు తొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల్లో దావీదు అంటాడు కదా, నేను ఉపకారం చేయటానికి సౌలు కుటుంబంలో ఎవరిని బట్టి చేయటానికి? యోనాతానును బట్టి అన్నాడు. అంటే యోనాతాను దావీదుకు ఉపకారం చేశాడు. దాన్ని మర్చిపోకుండా మెఫీబోషెతు కుంటి కాలుతో లోదెబారు ప్రాంతంలో ఉన్న అతన్ని తెప్పించి బల్ల దగ్గర ఏం చేశాడంటే అతని ఆస్తిని అతనికి ఇచ్చి ప్రియులారా రాజభోగాన్ని ఇచ్చాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. మనము మా ఇంటికి వస్తా మీరేం చేస్తారు, మీ ఇంటికి వస్తాను మీరేం పెడతారు? ఉపకారం మనం చేస్తామా? ఉపకారం చేస్తామా? అపకారము చేస్తాం. దేవుడు అంటున్నాడు కదా, మనము ఉపకారము ధర్మము చేయుట మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. ఉపకారం చేయకపోయినా కీడు చేయకుండా ఉండాలి మనం. ఉపకారం చేయకపోయినా మనము కీడు చేయకుండా చెప్పండి ఉండాలి. సంఘాల్లో ముఖ్యంగా సంఘంలో ఒకరికొకరు ఉపకారం చేసుకోవాలి. సేవకునికి కూడా ఉపకారం చేయాలి. చూడండి ఒక మాట త్వరగా చూస్తారా, స్పష్టంగా చదువుతారా? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, బైబిల్లో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రిఫరెన్స్లు ఎక్కువ అవుతుందా? టైం ఎక్కువైపోయిందా? అయ్యా టైం ఎక్కువైందా? చూడండి ముగింపులో ఉన్నాం. మొదటి కొరింథీయులు పన్నెండో అధ్యాయము పన్నెండులో ఇరవై ఎనిమిది చదువుతారా? పన్నెండులో ఇరవై ఎనిమిది మొదటి మొదటి కొరింథీయులు పన్నెండో అధ్యాయములో ప్రియులారా ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
మరియు మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను.
ఆ ఆ చేయువారుగాను గలవారిగాను కొందరిని ఉపకారములు చేయువారిగాను. ఇంకా తర్వాత మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, చాలా ఉన్నాయి అక్కడ. ఈ టీవీల్లో సెల్లుల్లో భాషలు లేవు, స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు అన్న వాళ్ళకి రేణుకమ్మ గారు మీరు ఇరవై ఎనిమిదో వచనం చెప్పండి చూపించి. అక్కడ ఉంది కింద భాషలు కూడా ఉన్నాయి. అరుగుతమ్మ కృపావరాలు శ్రేష్టమైనవి అబ్బాయి అంటాడు. నమ్మబోకండి సెల్లుల్లో ఇవన్నీ కూడా వాళ్ళ డబ్బుల కోసం.
వాళ్ళు సబ్సేరు పెరగటానికి కోసం, దేవుణ్ణి మహిమ కొరకు కాదు వాళ్ళు మాట్లాడేది. వాళ్ళు చేసేది ప్రియులారా, వాళ్ళు సువార్త ప్రకటియాలని కాదు. సంఘాల్లో దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చాడు, సేవకునికే కాదు. అందులో ఒకనికి ఇచ్చాడంటే ఏం వరం ఇచ్చాడంటే క్షేమమ్మ గారికి ఉపకారం చేసే వరం ఇచ్చాడంట. ఏమండి, దేవదానం గారికి భాషలు మాట్లాడే వరం ఇచ్చాడంట. మస్తాన్ రావు గారు మస్తాన్ రావు గారికి స్వస్థపరిచేవారు సంఘములో అన్నాడు. అన్నాడా లేదా? అబద్ధాలు చెప్తున్నానా నేను? తప్పుడు బోధ ఏమైనా బోధిస్తున్నానా మీకు? స్వార్థంతో ఏమైనా చెప్తున్నానా నేను మీకు? ఏయ్యా ఇరవై ఎనిమిదిలో అంటున్నాడు, మరియు దేవుడు సంఘములో సంఘములో ఉన్న నీవు నీతో ఉన్న సహోదరికి ఉపకారం చేయాలమ్మా. డబ్బిచ్చి చేయి, మాట ఇచ్చి చేయి, వస్తువు ఇచ్చి చేయి, ఆహారం ఇచ్చి చేయి, ఆదరణ ఇచ్చి చేయి. స్తోత్ర గట్టిగా స్తోత్రం చెల్లిద్దామండి. చప్పట్లు గట్టిగా కొట్టి మహింపరదు కొట్టండి గట్టిగా చప్పట్లు ప్రియులారా, స్తోత్రాలు గట్టిగా చెల్లిద్దాం. దేవుని వాక్యంలో, బైబిల్ గ్రంథంలో ఉపకారం సంఘములో. బైబిల్ ఎఫెసీ కూడా చూడమ్మా, ఎఫెసీ ఎఫెసీ రెండు ఆరు చదవండి, ముగిచ్చేస్తున్నాను. రెండో అధ్యాయం ఆరో వచనం చదువుదామా?
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా
ఏంటంట ఆయన ఏం చేశాడు మనకు? అందరు చెప్పాలి. ఆ ఉపకారం ద్వారా
అత్యధికమైన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము.
ఆమేన్, స్తోత్రం. చప్పట్లు గట్టిగా కొడదాం. ఆయన ఏం చేయటానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆయన ఉపకారం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రజలా, నువ్వు ఆయన చేసిన ఉపకారాలలో దేనిని రెండవది మరవద్దు. మూడవది మూడవది సామెతలు మూడో అధ్యాయం మొదటి వచనం ముగిచ్చేస్తున్నాను. సామెతల గ్రంథం మూడో అధ్యాయం మూడో అధ్యాయంలో,
నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము.
నా కుమారుడా నా ఉపదేశములను మరువకుము. ఏ ఏం మరవకూడదు? Number one number one number three కదా. అయ్య బాబోయ్, దగ్గుతా దగ్గుతా రొప్పుతా కష్టపడతా ఏమండి బలం తెచ్చుకొని నేను చెప్తా ఉంటే మీరు ఇంకా మీరు నీళ్లు నములుతా ఉన్నారు. దేవుని కార్యాలను మర్చిపోకూడదు.
ఉపకారములను మర్చిపోకూడదు. దేవుని కార్యములను మర్చిపోకుండా ఉంటే భాగ్యము, ధైర్యము, శక్తిని మనం అనుకున్న దానిని దేవుడు చేస్తాడు. రెండు ప్రియులారా, ఉపకారములను మర్చిపోకుండా ఉంటే ఆయన ఉపకారం చేయటానికి పదకొండో నెల మూడో ఆదివారం సిద్ధంగా ఉన్నాడంట. Praise the Lord. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. ఈరోజు నువ్వు ప్రార్థించుకొని వచ్చిన కార్యాన్ని నా దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అది ఏ కార్యములో నువ్వు నలిగిపోతున్నావో, ఏ కార్యం జరగకుండా నీవు వాపోతూ ఉన్నావో, ప్రైజ్ the lord, స్తోత్ర. నా దేవుడు ఈరోజు నీతో పేరు పెట్టి పిలిచి మాట్లాడుతూ ఉన్నాడు కదా వాక్యములో. ఆయన ఎఫెసీ పత్రికలో నుండి ప్రియులారా రెండో అధ్యాయము ఆరో వచనములో అంటున్నాడు, ఆయన నీకు ఉపకారము చేసే దేవుడై ఉన్నాడు. చప్పట్లు గట్టిగా కొట్టి మహింపరు, గట్టిగా మహింపరుద్దామండి. మూడవది, ఉపదేశమును మర్చిపోకూడదు. ముగిచ్చేద్దాం. దేన్ని మర్చిపోకూడదు? ఉపదేశం. పాలు తెప్పించారా లేదా? లేదా? సరే, మంచిది. ఏదో నా బాధ నాయి, ఏం చేయమంటారు? చివరి స్టేజ్కి వచ్చిన తర్వాత బాధలు ఉంటాయి కొన్ని. ఎక్కడ చెప్పండి? మన వెంకటేశ్వరరావు గారు అనుకుంటున్నాడు పాలు తెప్పించారంటే అందరికి టీ ఉందేమో అని, మసాలా టీ వెళ్ళేటప్పుడు ఆయనే పెట్టాలి. ఇక ఒక క్యాన్లో టీ ఆయన పెట్టాలి, మసాలా టీ కింద. స్తోత్రం చెల్లిద్దాం. మూడవది, దేన్ని మనం మర్చిపోకూడదు అంటే ఉపదేశమును మర్చిపోకూడదు. అంటే ఉపదేశం అంటే దేవుని వాక్యం, దైవజనుని యొక్క ఆజ్ఞ, దేవుడు మనకు చెప్పే మాట మర్చిపోకూడదు. అన్యుల దగ్గరికి వెళ్ళకూడదు, ఆచారాలలో పాలు పంపులు పొందుకోకూడదు, ఆ పెట్టినవి తినకూడదు, ఏమండి వాటిని మనం ధరించుకొనకూడదు, వాటిని మనం కట్టుకొనకూడదు, ఏమండి వాటిని కట్టుకొనకూడదు. టీవీ లైవ్ వెళ్తుంది, కొన్ని విషయాలు చెప్పకూడదు. ఒకసారి ప్రార్థన చేస్తే ఒక ఆమె పడిపోయింది. ఏందమ్మా అంటే పేరు చెప్తా ఉంది. అంటే దయ్యాలు లేవు, సాతానుడు పేరు పెట్టుకొని వస్తాడు. వాళ్ళకి అది ఒక అది ఒక లోపం, ప్రార్థన లోపం ఉన్నప్పుడు అలా చేయిపెట్టి ప్రార్థన చేస్తున్నాను, పడిపోయి నేను పలానా ఎల్లమ్మని పుల్లమ్మని పలానా ఎందుకు వచ్చావు ఏందని అడుగుతుంటే ఈమె వేసుకున్న శవరం నాది అంటుంది. అబద్ధం చెప్పట్లేదు, దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నారు. ఈమె వేసుకున్న శవరం వేసుకుందంట, శవరం ముడేసుకుందంట, జుట్టు పొడుగ్గా లేదని. ఆ శవరం ఆమెదంట. మరి అది ఎక్కడ నుంచి కొనిందో, మరి వాళ్ళు ఎవరిది తీసి తయారు చేశారో నాకు తెలియదు.
అంటే ఇవన్నీ అవి అవి అబద్ధాలుగా చెప్తాయి, కల్పితంగా చెప్తాయి. దేవుని వాక్యంలో దయ్యాలు లేవు, భయపడవు. భయప మీలో ఉన్న లోపాన్ని బట్టి అవి పేర్లు పెట్టుకొని వస్తాయి అంతే. నేను కరెక్ట్ ప్రశ్న ప్రశ్న లేకుండా చెప్తున్నా. మళ్ళీ లైవ్లో చూసి ఎవరైనా ఫోన్లు చేసి చేయకుండా నేను ప్రశ్న కూడా చెప్పేస్తున్నా. కొంతమందికి ప్రియులారా నరాల బలహీనతను బట్టి కూడా వాళ్ళు ఊగి పడిపోయి ఏం చేస్తారంటే వాళ్ళు, అంటే సైతాను ఉన్నాడు, మనిషిని పట్టుకొని పీడిస్తాడు, అది కూడా దేవుడు తన దగ్గరికి తెప్పించుకుంటాడు. వాళ్ళు బలహీనతను బట్టి కూడా ఊగుతారు. కొంతమంది చేయి పెట్టుకొని ఊగుతుంటారు. నేను నెట్టేయను, అలా పట్టుకొని మెల్లగా ప్రార్థన చేసి పంపించేస్తా. ఇక పట్టేసి వాళ్ళను కొట్టటం లాగటం ఇవన్నీ చేయను. దేవుని పని చాలా ఉంది, సువార్త ప్రకటియాలి, గృహాలు దర్శియాలి. వీళ్ళని కొడతా పట్టిస్తా టీవీలో చూపిస్తా, ఇవన్నీ ఎందుకు మనకి? ఎందుకు నేను అంటూ ఉన్నానంటే ప్రియులారా, దేవుని యొక్క దేవుని కార్యాల్లో దేవుని ఉపదేశమును మనం ఏం చేయకూడదంటే మనము మర్చిపోకూడదు. అంటే ఏంటంటే దేవుడు చెప్పేవి నామకార్థమైనవి చేయకూడదు, అన్యులు ఆచారాలు చేయకూడదు, లోక సాంప్రదాయాలు మనం చేయకూడదు. క్రైస్తవులం, దేవుని బిడ్డలం. ప్రియులారా, దేవుడు అన్ని రోజులు మంచి రోజులుగా సృష్టించాడు. అన్నిటినీ ప్రార్థన చేసుకొని పవిత్రంగా తినమన్నాడు. అంటే అన్నిటినీ అంటే చండాల్పోయినవి కాదు నేను అనేది, వ్యతిరేకమైనవి కావు. దేవుని వాక్యంలో ఉపదేశం, దేవుడు ఉపదేశించే ఉపదేశాన్ని మనం ఏం చేయాలంటే మనం గైకొనాలి, మనం గైకొనాలి, వినాలి. ఉపదేశం, దేవుని వాక్యము, దేవుని మాట, దేవుని సేవకుడు చెప్పేది. స్తోత్రం గట్టిగా చెల్లిద్దాం, గట్టిగా దేవుని నామాన్ని మహింపరుద్దామండి. ఇప్పుడు చూడండి, సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడు. ఇంకొకళ్ళు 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 ఖచ్చితంగా తీయండి. నూట పంతొమ్మిది, ఇంకొకళ్ళు నూట పంతొమ్మిది నూట నాలుగు తీయండి. నూట పంతొమ్మిది కీర్తన నూట నాలుగు. ఇప్పుడు ఆ సిస్టర్ గారి మైకులో సామెతలు ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఆజ్ఞ దీపముగాను,
ఆజ్ఞ దీపముగాను, ఉపదేశము ఒక వ్యక్తి జీవితంలో ఎలా ఉంటుందంటే మనం గైకొంటే అది వెలుగుగా ఉండిద్దంట.
ఉపదేశము వెలుగుగాను.
స్తోత్ర. ఉపదేశాన్ని ఎందుకు మర్చిపోకూడదు? దేవుని వాక్యాన్ని ఎందుకు మనము ఉల్లగించకూడదు? దేవుని వాక్యాన్ని ఎందుకు ప్రియులారా మనం అతిక్రమించకూడదు? సేవకుడు చెప్పే మాటకి ఎందుకు మనం లోబడాలి అంటే ఆ ఉపదేశము మన జీవితాలకు వెలుగుగా ఉండిద్దంట. స్తోత్ర. నువ్వు ఉపదేశం కనుక అంగీకరించకపోతే చీకటే, నీ బతుకు చీకటి, నా బతుకు చీకటి, మన పిల్లల బతుకులు జీవి చీకటి.
ఏమండి, అర్థమవుతుందా? దేవుని వాక్యంలో, బైబిల్ గ్రంథములో ఆ నూట పంతొమ్మిదిలో నూట నాలుగు చదువు తల్లి.
నీ ఉపదేశము వలన
నీ ఉపదేశము మూలమున వలన
నాకు వివేకము కలిగెను.
నాకు వివేకం కలిగిందంటే ఈరోజు నీకు వివేకం లేదు. వివేకము లేదు అంటే దానికి అర్థం ఏమై ఉన్నది అంటే ప్రియులారా, వివేకము లేదు అంటే అర్థం ఏమై ఉన్నదంటే నీవు దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించటం లేదు. కొంతమందికి వివేకము ఉండదు, వివేచన ఉండదు. వివేకము వివేచన లేని వాళ్ళకంట పంది ముక్కుకు పెట్టిన బంగారపు కంబి వంటిది. బంగారపు కమ్మిని తీసుకెళ్ళి పంది పంది ముక్కుకు పెట్టేస్తే ఎట్టా ఉండిద్ది? ఏమ్మా చదువు తీసావా? చదువమ్మా.
సుందరశ్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది.
సుందరశ్రీ ఏంటంట? వివేకము లేని వాళ్ళ విషయంలో చెప్తున్నాడు. ఓ పంది ముక్కుకు బంగారు కమ్మి పెట్టేస్తే ఆ పందికి విలువ వచ్చిద్దా? ఈరోజు నీకు వివేకం లేకపోతే విలువ లేదు, వివేచన లేకపోతే నీకు విలువ లేదు. బైబిల్లో మనం చూస్తున్నాం, దేవుని వాక్యంలో మనం దేవుని ఉపదేశమును మనము మర్చిపోకూడదు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య
నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే.
నాట్యం
నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ
మాటల మకరందము సుగుణాల సంపన్నుడా.
ప్రార్థన చేసుకుందాం. సేవకురాలు ప్రార్థిస్తారు. ప్రార్థన చేసుకుందాము. అయ్యా, నిన్ను మర్చిపోకుండా కొనసాగే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. సర్వాధికారి సకలాశయునకు కారణభూతుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ పదకొండవ మాసంలో ప్రభా స్తోత్రాలు గడిచిన రెండు వారాలు ప్రభా ఆశీర్వాదకరంగా కొనసాగించి ఇదిగో ప్రభా ఈ మూడో పరిశుద్ధనం ప్రభా ఈ ఉదయకాలం మొదటి ఆరాధనలో ప్రభా మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా మేమందరము సమకూడి ఉన్నామంటే అది కేవలం ప్రభా స్తోత్రాలయ్యా, మీరిచ్చిన కృపకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా, నీకు వందనాలయ్యా. ఇంతవరకు పాటల ద్వారా లేఖనము ద్వారా ప్రభా స్తోత్రాలయ్యా, నీవు చేసే మేలు కార్యములు ప్రభా మేము మరచిపోయే వారముగా కాకుండా ప్రభా నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా, నీ సన్నిధిలో ప్రభా స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి ప్రార్థించే వారముగా ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. కృతజ్ఞత కలిగే వారముగా ప్రభా మీరు చేసిన మేలులు ప్రభా మీకు స్తోత్రాలయ్యా. నీ సన్నిధిలో ప్రభా మేము ముందుకు సాగే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అందించిన మాటలు ప్రభా మంచి నేల పని విత్తనములే ఫలించుటకు సహాయం ఇచ్చేయండి ప్రభా. ఇదిగో ప్రభా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా, మీరు చేసే కార్యములు ప్రభా స్తోత్రాలయ్యా, ప్రతి నిత్యము ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ సన్నిధిలో జ్ఞాపకం ఉంచుకుంటే వారుగా మమ్మల్ని మీరు ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇదిగో ప్రభా నీకు స్తోత్రం. మొదటి ఆరాధనలు ఎంతవరకు మీరు తోడుగా ఉన్నారయ్యా. ఇదిగో ప్రభా స్తోత్ర రెండో సర్వీసు మూడో సర్వీసులో ప్రభా ఇదిగో ప్రభా నాలుగో ఆరాధనలో కృపించండి ప్రభా, మీకు స్తోత్రాలయ్యా. ఈ దినమెల్లా ప్రభా మీ దాసుని మీరు వాడుకోండి అయ్యా. ఎవరికి ఇచ్చిన తలంతు వారిని సన్నిధిలో వాడబడే కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. కేసరాజుగుంటలో బల్లారాధన ఉండగా ప్రభా మీకు స్తోత్రాలయ్యా, ఆశీర్వాదకరంగా కొనసాగించా ప్రభా నీకు స్తోత్రాలయ్యా. వాతావరణం, కరెంటు, మనుషులు సమస్తాన్ని ప్రభా మీకు స్తోత్రాలయ్యా. మీ స్వాధీనంలో మీరు ఉంచి సమకూర్చినందుకు మీకు స్తోత్రాలయ్యా. ఈ దినమెల్లా కూడా సమస్తమును ప్రభా మీకు స్తోత్రాలయ్యా, ఆశీర్వాదకరంగా మీరు అమర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. చేరువచ్చిన సంఘాన్ని జ్ఞాపకము చేసుకోయా. వారి అవసరతలు అక్కర్లు ప్రభా స్తోత్రాలయ్యా. వారి వ్యాధి బాధలు దుఃఖము అయా నీకు స్తోత్రాలయ్యా. నిట్టూర్పును ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నీ సన్నిధిలో విడిచి వారు తిరిగి వెళ్తుండగా ప్రభా నీకు స్తోత్రాలయ్యా. ఒక మేలు, ఒక ఆశీర్వాదం, ఒక దీవెన, ఒక సమాధానము ప్రభా నీకు స్తోత్రాలు. వారి జీవితాల్లో మోసుకెళ్లే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. దినమెల్లా ప్రభా నీ కాపుదల ఉంచి
నీ ప్రేమే యేసయ్యా నిలకడగా ఉండేది, నీ మాటే యేసయ్యా నిత్యం నిలిచేది. నీ ప్రేమే యేసయ్యా నిలకడగా ఉండేది, నీ మాటే యేసయ్యా నాలో ఉండేది. నీ స్నేహమేసయ్యా నాతో ఉండేది, నీ పాటే యేసయ్యా.
నాలో ఉండేది నీ స్నేహమేసయ్యా, నాతో ఉండేది నీ పాటే యేసయ్యా, నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా.
సర్వాధికారి మహిమా స్వరూపుడు మీకు వందనాలు. మీరు మమ్మల్ని మరువని దేవుడు తండ్రి. మేము మర్చిపోకుండా నీ సన్నిధిలో కొనసాగితే ఎలాంటి కార్యాలు ఆశీర్వాదాలు చూసాము. కూడిన సంఘాన్ని ప్రియులను దీవి ఆశీర్వది, ఎత్తబడిన కానుకను కూడా మీరు ఆశీర్వది ప్రభువా. ఈ దినము నీ బిడ్డలు నీ ప్రజలు పరిసర ప్రాంతము ఎలాంటి పరిస్థితి స్థితిగతులతో వచ్చారో వారి అవసరతలు తీర్చి మేలులు ఆశీర్వాదాలతో నింపి భద్రపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం. అపవాది కలిగిన నాశంలో కలుగును. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క నిత్య సత్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడిన సంఘానికి ప్రాంతానికి తోడై ఆశీర్వదించి బలపరచి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.